ఆర్థికంగా కలిసి రావాలంటే రాళ్ళుప్పుతో ఉప్పుతో ఇలా చేయండి శ్రీమాత్రే నమ అందరికీ నమస్కారం వాస్తుశాస్త్రంలో ఉప్పుకు ఎంతో ప్రాధాన్యత ఉంది ఉప్పును సాక్షాత్తు లక్ష్మీదేవిగా భావిస్తారు ఉప్పుతో కొన్ని రకాల పరిహారాలు చేస్తే ఇంట్లో ఏ విధమైనటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉండకుండా పాజిటివ్ ఎనర్జీ ఏర్పడి మనం అనుకున్న కోరికలు నెరవేరడమే కాకుండా ఇండ్లు మొత్తం సుఖ సంతోషాలతో ఆనందంగా ఉంటారు మరి ఉప్పును ఎలా వాడడం వల్ల ఏ విధమైనటువంటి ప్రయోజనాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం పురాణాల ప్రకారం అమృతం కోసం చేసిన సాగర మదనం సమయంలో సముద్ర గర్భం నుంచి లక్ష్మీదేవి ఉద్భవిస్తుంది సముద్ర గర్భం నుంచి ఉప్పు కూడా తయారైందని కాబట్టి ఉప్పును లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు ఆర్థిక కష్టాల నుంచి గట్టెక్కాలంటే ఉప్పుతో పరిహారం పరిహారాలు చేయాలని పండితులు సూచిస్తూ ఉంటారు వాస్తుశాస్త్రం ప్రకారం ఉప్పు పరిహారం చాలా ప్రభావవంతమైన నివారణలో ఒకటి రాళ్ళ ఉప్పుకు నెగిటివ్ ఎనర్జీని లాగే శక్తి అధికంగా ఉంటుంది డబ్బు చేతిలో నిలబడకుండా ఖర్చు అయిపోతూ ఉంటే వెంటనే రాళ్ళ ఉప్పుతో చిన్న చిన్న పరిహారాలు చేస్తే సరిపోతుందని అంటున్నారు ఆధ్యాత్మిక పండితులు అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం మీరు ఎక్కడికైనా వెళ్తూ ఉంటే ఇంటి నుండి బయలుదేరే ముందు మీరు ఉప్పును చూసి వెళ్ళండి ఇలా చేస్తే మీకు శుభవార్త అందుతుందని వాస్తు శాస్త్రం చెప్తుంది చిటికెడు రాళ్ళుప్పును ఒక పేపర్లో మడత పెట్టి దానిని ధనాన్ని పెట్టే పర్సులో ఉంచితే ఆర్థిక ఇబ్బందులు ఉండవు శుక్రవారం రాళ్ళుప్పును కొనుగోలు చేయడం వల్ల ఉప్పుతో పాటు లక్ష్మీదేవి కూడా మన ఇంటికి వస్తుందని అధ్యాత్మిక పండితులు తెలియజేస్తున్నారు అంతేకాకుండా ఇంటిని వారానికి ఒకసారి శుభ్రం పరిచే నీటిలో చిటికెడు పసుపు ఒక టీ స్పూను రాళ్ళు ఉప్పును వేసి శుభ్రం చేయాలి ఇలా చేస్తే ఇంట్లో ఉండే ప్రతికూల శక్తులు తొలగిపోతాయి మంచి ఫలితాలు ఉంటాయి ఆర్థిక రాబడి ఉంటుంది అంతేకాకుండా ఇంట్లో ఉండే బ్యాక్టీరియా కూడా నాశనం అవుతుంది వారానికి రెండుసార్లు స్నానం చేసే నీటిలో ఉప్పును వేసి స్నానం చేస్తే అనారోగ్య సమస్యలు ఉండవు మానసిక ఇబ్బందులు తొలగిపోతాయి ఉప్పును ఎవరి చేతి నుంచి అయినా అందుకుంటే వారి చెడు మీకు సక్రమిస్తుందని నమ్ముతారు అదేవిధంగా ఒక గ్లాస్ నీటిలోకి కాస్త రాళ్ళు ఉప్పు వేసి ఆ ఉప్పు కరిగిన తర్వాత ఆ గ్లాస్ నైరుతి మూలలో ఉంచితే డబ్బుకి ఏ విధమైనటువంటి లోటు ఉండదు ఇంటిలో ఆర్థిక అభివృద్ధి పెరుగుతుంది అలాగే మీ ఇంట్లో ప్రతి మూలలో ఉప్పు గిన్నెను పెట్టండి ఈ ఉప్పును పదైదు రోజులకు మార్చండి ఇలా చేస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది మనలో చాలామంది ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉంటారు అలాంటి వారు రాత్రిపూట ఎవ్వరికీ తెలియకుండా ఉప్పుతో ఈ పరిహారం చేస్తే చాలు ఒక గాజు పాత్రలో రాళ్ళుప్పును వేసి దానిలో ఒక అర స్పూను పసుపు కుంకుమ వేసి దీనిని మీ ఇంట్లో ఏదో ఒక మూలన ఎవరికి తెలియకుండా ఉండే ప్రదేశంలో పెట్టండి ఇలా ఏడు రోజులు కానీ మూడు రోజులు కానీ పెట్టుకోవచ్చు ఆ తర్వాత ఉప్పు కలర్ లైటుగా నలుపు రంగులోకి మారుతుంది అలా మారిన తర్వాత దీనిని తీసేయండి ఇలా చేస్తే మీరు అనుకున్నది జరుగుతుంది ఎవ్వరికి తెలియకుండా చేస్తేనే దీని ఫలితం ఉంటుంది ఓ గాజు బౌలు తీసుకొని అందులో రాళ్ళు ఉప్పును వేసి ఆ బౌలు బాత్రూంలో ఉంచాలి ఈ ఉప్పు బౌల్స్లో నీరు పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలి నీళ్లు పడితే ఉప్పు కరుగుతుంది ఆ ఉప్పు కరిగిన తర్వాత దాన్ని తొలగించి మళ్ళీ కొత్త ఉప్పును నింపి అదే ప్రాంతంలో ఉంచాలి ఇలా చేస్తే ఇంటికి దుష్టి లోపాలు ఉండవు దరిద్రం తొలగిపోతుంది అలాగే ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకొని అందులో కొత్త రాళ్ళ ఉప్పు తీసుకొని మూట కట్టి ఇంటి ముందు గుమ్మానికి కానీ లేదంటే బిజినెస్ చేస్తున్నట్లయితే ఆ యొక్క షాపు ఎందు కానీ మూటను కట్టండి దీనివల్ల నెగిటివ్ ఎనర్జీ దూరం అవుతుంది అలాగే ఇలా చేయడం వల్ల అదృష్టం బాగా కలిసొచ్చి చెడు ప్రభావాలు దిష్టి వంటివి తొలగిపోతాయని వాస్తు నిపుణులు తెలియజేస్తున్నారు దంపతుల మధ్య అన్యోన్యత పెరగాలంటే విభేదాలు తొలగిపోవాలంటే పడక గదిలో ఒక మూల రాళ్ళ ఉప్పును నింపిన బౌల్ను పెట్టి వారానికి ఒకసారి ఆ ఉప్పు మారుస్తూ ఉంటే సరిపోతుంది ఎవరి ఇళ్లలో అయితే డబ్బు కొరతతో బాధపడుతున్నారో వ్యాపారంలో నష్టం కలుగుతుందో అలాంటి వారు ఒక గిన్నెలో ఉప్పును నింపి పసుపు కుంకుమ పూలను వేసి ఈశాన్య మూలంగా ఉంచుకోవాలి అప్పుడు వారికి వారి ఇంటికి ధన ప్రవాహం కలుగుతుంది శుక్రవారం రోజున ఒక గాజు గిన్నెలో రెండు చెంచాల రాళ్ళు ఉప్పు నాలుగైదు లవంగాలు వేసి ఇంట్లో ఎవరికి కనిపించని మూలలో ఉంచండి ఇలా చేయడం వల్ల ఇంట్లో డబ్బు రాక సజావుగా ప్రారంభమై ఆర్థిక సంక్షోభం తొలగిపోతుంది వాస్తు శాస్త్రం ప్రకారం ఒక వ్యక్తి జాతకంలో శుక్రుడు బలహీనుడిగా ఉంటే అతను ఉప్పును దానం చేయాలి ఈ పరిహారం చేస్తే జాతకంలో శుక్రుడు బలపడతాడు ఇంట్లో ప్రతికూల శక్తి ఉన్నప్పుడు ఆ ఇంట్లో నివసించే సభ్యుల ఆర్థిక పరిస్థితి బలహీనంగా ఉంటుంది అలాగే అనేక రకాల వ్యాధులు కూడా వచ్చే అవకాశం ఉంది ఈ సందర్భంలో ఒక గాజు సీసాలో ఉప్పు నింపి మీ మంచం తల దగ్గర ఉంచండి ప్రతి నెల ఈ ఉప్పును మారుస్తూ ఉండండి ఈ పరిహారంతో ఇంట్లో సభ్యుల ఆరోగ్యం మెరుగుపడుతుంది మంగళవారం రాత్రిపూట ఉప్పు తీసుకొని ఎర్రపు రంగు వస్త్రంలో మూట కట్టి ఇంటి ముందు త తగిలించాలి మరుసటి రోజు ఆ ఉప్పును ఏదైనా చెట్టు మొదల్లో వేస్తే పట్టిందల్లా బంగారం అవుతుంది ఉప్పును స్టీల్ పాత్రలలో ఉంచరాదు ఉప్పును ఎప్పుడూ కూడా గాజు పాత్రలోనే ఉంచాలి ఇది ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని ప్రోత్సహిస్తుంది వాస్తవానికి ఉప్పు గాజు రెండు రాహు కారణ గ్రహాలు ఇలా చేయడం వల్ల ఇంట్లో ఆనందం శాంతి నెలకొంటుంది ఇంట్లో ఉన్న చిన్న పిల్లల మీద చెడు కళ్ళు పడకుండా ఉండాలంటే చిట్కడు ఉప్పు ఆవాలతో పరిహారం చేస్తే సరిపోతుంది ఇందుకోసము ఉప్పు ఆవి పిండిని కలిపి ఏడుసార్లు చిన్నపిల్లల చుట్టూ తిప్పి నీటిలో పడైంది ఇలా చేయడం వల్ల చిన్నపిల్లలు ఆరోగ్యంగా ఉంటారని వాస్త నిపుణులు చెప్తున్నారు అయితే కొంతమంది ఇంటికి లక్ష్మీదేవి కటాక్షం ఎక్కువగా ఉన్నా కానీ అలా వచ్చిన డబ్బు ఇలా వెళ్ళిపోతుంది మరి అలాంటి వారు ఈ పరిహారం పాటించండి ఒక కొత్త కుండను తీసుకొని ఒక న్యూస్ పేపర్లో ఉప్పు తీసుకొని ఆ కుండని దానిపై పెట్టండి మీకు బయట నుంచి వచ్చిన డబ్బు ఏమైనా ఉంటే ఆ కుండలో వేయండి ఒక రాత్రి గడిచాక మీ డబ్బును తీసుకెళ్ళి మీ బీరువాలో పెట్టండి అప్పుడు మీ డబ్బు ఖర్చు అవ్వకుండా నిల్వ ఉంటుందని జ్యోతిష్య నిపుణులు అంటున్నారు అలా మూడు నెలల వరకు చేసి ఆ తర్వాత ఆ ఉప్పును తీసుకెళ్లి పారుతున్న నీటిలో వెయ్యండి దీని తర్వాత ఉప్పు కరిగిపోతుంది మీకు డబ్బు ఆదా అయి కోశ్వర్లు అయ్యే అవకాశం ఉంటుంది ఆర్థిక కష్టాల నుంచి గట్టెక్కాలంటే ఉప్పుతో ఈ పరిహారాలు చెయ్యాలని పండితులు సూచిస్తూ ఉంటారు ముఖ్యంగా చెప్పాలంటే జ్యేష్ఠాదేవిని వదిలించుకునేందుకు ఉప్పుతో పరిహారాలు చేయాలి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సపోర్ట్ చేసి చిన్న లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్